అమ్మ దుర్గా భవాని, అమ్మ దుర్గా భవాని, మా తల్లి చల్లంగా చూడు భవానీ. అమ్మ అమ్మ దుర్గా భవాని, మా తల్లి చల్లంగా చూడు భవానీ. గణపతికి తల్లివే దుర్గా భవాని, కనకదుర్గ మాతవే దుర్గా భవాని. గణపతికి తల్లివే దుర్గా భవాని, కనకదుర్గ మాతవే దుర్గా భవాని. కంచి కామాక్షివే మధుర మీనాక్షివే, బెజవాడ పురమనందు వెలసిన దుర్గమ్మవే. జై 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 అమ్మ దుర్గా భవాని, మా తల్లి చల్లంగా చూడు భవానీ. అమ్మ దుర్గా భవాని, మా తల్లి చల్లంగా చూడు భవానీ. విజయవాడ పురమనందు దుర్గా భవాని, కృష్ణానది తీరమందు దుర్గా భవాని. విజయవాడ పురమనందు దుర్గా భవాని, కృష్ణానది తీరమందు దుర్గా భవాని. ఇంద్రకీలాద్రిపై కొలువున్న మా తల్లి, ఇంద్రకీలాద్రిపై కొలువున్న మా తల్లి, భక్తులను బ్రోచేటి దుర్గా భవాని. జై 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 అమ్మ దుర్గా భవాని, మా తల్లి చల్లంగా చూడు భవానీ. అమ్మ అమ్మ దుర్గా భవాని, మా తల్లి చల్లంగా చూడు భవానీ. వేపాకు తోరణాలు దుర్గా భవాని, వేడుకతో సంబరాలు దుర్గా భవాని. వేపాకు తోరణాలు దుర్గా భవాని, వేడుకతో సంబరాలు దుర్గా భవాని. వీధి వీధి వాడవాడ జై జైలు పలకంగా, వీధి వీధి వాడవాడ జై జైలు పలకంగా, ఊరేగి వచ్చావు దుర్గా భవాని వై. జై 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 అమ్మ దుర్గా భవాని, మా తల్లి చల్లంగా చూడు భవానీ. అమ్మ అమ్మ దుర్గా భవాని, మా తల్లి చల్లంగా చూడు భవానీ. కార్తీక పున్నమిన దుర్గా భవాని, నీమాల ధరించి దుర్గా భవాని. కార్తీక పున్నమిన దుర్గా భవాని, నీమాల ధరించి దుర్గా భవాని. 42 దినములు నిష్ఠా నియమాలతో, 42 దినములు నిష్ఠా నియమాలతో నీ దీక్ష చేశాము, నీ చరణ కోరాము. జై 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 అమ్మ దుర్గా భవాని, మా తల్లి చల్లంగా చూడు భవాని. అమ్మ అమ్మ దుర్గా భవాని, మా తల్లి చల్లంగా చూడు భవాని. జజ్జన కరజనారే దుర్గా భవాని, నీ మాల ధరియం జజ్జన కరజనారే దుర్గా భవాని, నీ మాల ధరించి దుర్గా భవాని. తాళాలు తప్పట్లు డంకాలు మృగంగా నీ పేరు తలసాము, నిన్ను కన్నా తల్లివే. జై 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 అమ్మ దుర్గా భవాని, మా తల్లి చల్లంగా చూడు భవానీ. అమ్మ అమ్మ దుర్గా భవాని, మా తల్లి చల్లంగా చూడు భవానీ. అమ్మ మా తల్లి చల్లంగా చూడు భవానీ. అమ్మ మా తల్లి చల్లంగా చూడు భవానీ.